ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం, Sai భక్తులందరి కోసం తీసుకొచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, ఇక ఒక్క క్షణం కూడా లేట్ చేయకమ్మా. ఇంకా ఎన్ని రోజులని ఈ వ్యక్తి చేతిలో నువ్వు మోసపోతావు చెప్పు. ఇప్పుడే నీ బాబా చెప్పేది విను, నీ జీవితాన్ని మార్చుకో బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారో స్వయంగా మనం మన Sai తండ్రి మాటలోనే విందామండి. బాబాగారు ఏం చెప్పినా సరే, ఒక మాట కానివ్వచ్చు, ఒక సందేశం కానీ ఏదైనా సరే మన కోసం, మనం, మన కుటుంబం అందరం బాగుండడం కోసమే. కాబట్టి ఏమాత్రం కూడా లేట్ చేయకుండా, అస్సలు అలక్ష్యం చేయకుండా, నిర్లక్ష్యం చేయకుండా బాబాగారు చెప్పే ప్రతి సందేశాన్ని మనం జాగ్రత్తగా చివరి వరకు వింటే అన్నీ కూడా అర్థమవుతాయన్నమాట. ఇక మరి బాబాగారి సందేశం ఏంటో మనం తెలుసుకుందామా? తల్లి, నువ్వు ఏదైతే చేయాలని అనుకుంటున్నావో అది నీకు నచ్చినట్లు చేయమ్మా. ఏం చేసినా సరే అందులో నీకు న్యాయం ఉండేలా చూసుకో. ఆశతో చేయకు, అహంకారంతో చేయకు, పగతో అస్సలు చేయకు. అలానే నువ్వు ఇతరుల ముందు సిగ్గుపడేలా, తలదించుకునేలా మాత్రం ఆ పని చేయకమ్మా. ఏ పని చేసినా సరే ప్రేమతో మనస్ఫూర్తిగా చెయ్యి, మానవత్వంతో చెయ్యి, శ్రద్ధ సబూరితో ఉండు. నా బాబా నాకు తోడు ఉన్నారన్న మంచి మనసుతో ఉండు, మంచితనంతో చెయ్యి. సాయంగా ఉండే మనసుతోటి నువ్వు ఏ పనైనా చేయమ్మా. అప్పుడు నువ్వు చేసే పని ఖచ్చితంగా నువ్వు విజయం సాధిస్తావు. ఎలాంటి అడ్డు ఆటంకులు ఏమీ లేకుండా పూర్తవుతుంది. అలా కాకుండా నాకేంలే అనే గర్వంతోనో అహంతోనో కోపంతోనో చేశావంటే అందులో ఎప్పటికీ కూడా నువ్వు విజయం సాధించలేవు. ఎంత కష్టపడ్డా సరే ముందుకు వెళ్ళలేవు. ఓటమి తానుగా నీ ముందుకు వస్తుంది. కాబట్టి ఏం చేసినా సరే నీ మనసుకి నిండుగా మనస్ఫూర్తిగా ఇతరులకు సాయం చేయాలన్న భావనతోనే చెయ్యి. ఇక నువ్వు చేసే పనిలో శ్రద్ధతో ఉండాలమ్మా. అప్పుడే కదా నువ్వు ఏదైతే చేరాలి అనుకుంటున్నావో ఆ లక్ష్యాన్ని చేరుతావు, నీ కోరికలన్నీ తీర్చుకోగలవు. అలా కాకుండా బిడ్డ, నువ్వు ఎన్నోసార్లు నా ముందు ఒక విషయం గురించి ఏడుస్తూ ఉన్నావు కదా. బాబా, అసలు నేను ఎందుకు పుట్టాను, నన్ను ఎందుకు పుట్టించారు బాబా, ఇలా ఒకవేళ పుట్టానంటే నన్ను మోసం చేస్తూనే ఉన్నారే, ఇంకా ఎన్నాళ్ళు బాబా ఇలా ఉండడం, నా దురదృష్టానికి నేనే చిహ్నంగా మారిపోయానే, నాకు అదృష్టం అనేదే లేదా బాబా, అసలు అదృష్టం ఎలా ఉంటుందో కూడా నాకు తెలియడం లేదే, దాని రుచి ఆకారం కూడా నాకు గుర్తు రావడం లేదే, అంతుపట్టడం లేదే, అసలు నేను ఎందుకు బ్రతకాలి, ఎవరి కోసం బ్రతకాలి, నేను ఎందుకు పుట్టాలి బాబా అని నిన్ను నువ్వే కించపరుచుకుంటూ నిరుత్సాహంతో నా ముందు ఎన్నోసార్లు కన్నీరు పెట్టుకున్నావు కదా.
మనసులోనే బాధపడుతున్నావు కదా బిడ్డ. చూడమ్మా, నువ్వు పుట్టడం ఒక అద్భుతమమ్మా. అవును తల్లి, ఇన్ని జీవరాశులు నువ్వు ఒక మనిషిగా పుట్టడం అనేది ఒక అద్భుతమైన వరమే కదా తల్లి. ఇది ఒక మంచి విషయమే అమ్మా. నిన్ను మనిషిగా పుట్టించింది నేనే అంటే నువ్వు నీ Sai ఎంచుకున్న బిడ్డవి. నువ్వు బ్రతికి ఉండడం అంటేనే ఇంకొక అదృష్టం అని చెప్పుకోవచ్చు. నీ చుట్టూ నీకు బంధాలు, భర్త, భార్య, తండ్రి, తల్లి, పిల్లలు, అత్త, మామలు, అమ్మా నాన్నలు, అక్క చెల్లెళ్ళు, అన్నా తమ్ముళ్ళు అందరూ కూడా ఉన్నారు. ఇలా నిన్ను ఇష్టపడే బంధాలను ముడిపెట్టుకునే వరాలు నీకు ఇవ్వడం నీ Sai నీకు ఇచ్చిన ఒక అదృష్టంలా భావించు తల్లి. అప్పుడే కదా నువ్వు ఎంత అదృష్టవంతురాలువో నీకు తెలుస్తుంది. అలా కాకుండా నేను దురదృష్టవంతురాలిని, నాకు ఏమీ రాదు, ఏమీ చేయలేను, అసలు నేను పుట్టడమే దండగా అనుకుంటే ఇక నీ జీవితం కూడా అలానే కదా ఉంటుంది. అలా ఎప్పుడూ అనుకోకు. నేను చాలా గ్రేట్, నేను అందరికన్నా గొప్ప, నేను అందరికీ సాయం చేస్తాను, అందరికన్నా నేను ఎత్తులో ఉంటాను అని నువ్వు ధైర్యంగా ముందుకు వెళ్తేనే కదా నీకైనా సమయం అనేది రాబోతుంది. ఇక ఆనందంగా ఉండు. కష్టం గురించి అస్సలు చింతించకు తల్లి. ఉన్నవాళ్లుగా ఉన్నాళ్ళు ఆనందంగా సంతోషంగా గడుపు. నీ యొక్క సంతోషమే నీకు సగం బలమని తెలుసుకో. నువ్వు బలంగా ఆనందంగా ఉంటే నీ కుటుంబ సభ్యులు అలానే నీ బంధాలు అందరూ కూడా ఎంతో సంతోషంగా ఆనందంగా ఉంటారు తల్లి. ఇక అప్పుడు నీ ఇల్లు నవ్వులతో కలకలలాడుతూ ఆనందంగా ఉంటుంది. ఇదే కదా నువ్వు కూడా కోరుకునేది. కాబట్టి ముందు నిన్ను నువ్వు మార్చుకో, నిన్ను నువ్వు సంతోషంగా చేసుకో. అప్పుడే నీ జీవితం కూడా బాగుంటుందమ్మా. అలా కాకుండా భగవంతుడు నాకు ఏమీ చేయలేదు, నాకు అన్ని కొరతే ఇచ్చాడు, అసలు నా బంధాన్ని శాశ్వతంగా తీసేశాడు అని చెప్పి బాధపడుతూ ఉంటే ఎలా? నువ్వు ఇష్టపడే బంధాన్ని నేను నీకు ఖచ్చితంగా దగ్గర చేస్తాను తల్లి. గుర్తుపెట్టుకోమ్మా, ఏదైనా సరే ఒకటి నీ నుంచి ఇప్పుడు దూరమైంది అంటే దానికంటూ ఒక కారణం ఉంటుంది. అది వస్తువైనా సరే, బంధమైనా సరే, ఏది ఎంతవరకు ఉండాలో అంతవరకే నీతో ఉంటుంది. అవును బిడ్డ, గత జన్మల రుణానుబంధమే ఈ జన్మలో నీకు అందరూ పరిచయం అవుతారు. ఎవరు ఎప్పుడు పరిచయం అవ్వాలి, ఎవరు ఎప్పుడు దూరం అవ్వాలి అన్నవన్నీ విషయాలు కూడా ఆ భగవంతుడు ముందుగానే నిర్ణయించేశాడు. అందుకే చెబుతుంటాను, ఎప్పుడూ ఎవరిపై ఎక్కువ ప్రేమను పెంచుకోవద్దు, పంచుకోవద్దు అని. అది వస్తువు మీదైనా సరే, బంధం మీదైనా సరే, ఇలా ఎవరి మీద కూడా నువ్వు ఎక్కువ ప్రేమని పంచుకోవద్దమ్మా. అలా పంచుకొని మళ్ళీ తిరిగి నువ్వే బాధపడతావెందుకు తల్లి?
అలా ఎప్పుడూ కూడా ఉండకు. నీ కాళ్ళ మీద నువ్వు నిలబడు. నిన్ను నువ్వు నమ్ముకో, నిన్ను నువ్వు ఇష్టపడు. ఆ తర్వాతే కదా అన్నీ నీకు ఇష్టంగా, సంతోషంగా, ఆనందంగా కనిపిస్తాయి. అలా కాకుండా నిన్ను నువ్వే బాధ పెట్టుకుంటూ, నిన్ను నువ్వే నలుగురిలో తక్కువ చేసుకుంటూ ఉంటే ఎలా చెప్పు? అసలు నువ్వు ఎలా పైకి ఎదగగలవు? కొన్ని రోజులు ఘోరమైన ఓటమిలు, అలానే ఎక్కువగా ఆనందపడే ఘనమైన గెలుపులు, ఇక ఆకాశాన్ని ఎత్తే అభిమానం, పాతాళానికి తొక్కే మోసాలు అన్నీ కలగలిపితేనే తల్లి జీవితం అంటే. ఇవన్నీ నువ్వు ఖచ్చితంగా ఎదుర్కోవాలి. ఆనందం వచ్చినప్పుడు ఆనందపడతావు కదా, అలానే ఓటమి వచ్చినప్పుడు కూడా దానికి నిరుత్సాహపడకూడదు బిడ్డ. నువ్వు దాన్ని ధైర్యంగా ఎదుర్కోవాలి. దాన్ని ఒక సవాలుగా తీసుకొని మరొకసారి గెలవాలనే తపన నీకు ఉండాలి. నీ అభిమానాన్ని ఒక్కొక్కసారి కొంతమంది మోసం చేసి నిన్ను తొక్కేయాలని చెప్పి చూస్తున్నారమ్మా. భయపడకు, అలాంటి వాళ్ళ ఆటలేమీ నేను సాగనివ్వనులే. అలాని నువ్వు బాధలో ఉండిపోకు. ఎవరో ఏదో చేశారు అని నేనెందుకు బాధపడాలి? నా బాబా ఉన్నారు కదా, నేను సంతోషంగా ముందుకు వెళ్తాను అని ధైర్యంగా ఉండు తల్లి. బాధతో నువ్వు ఉన్నప్పుడు నీకు తోడుగా నీ Sai తండ్రి ఉంటారు. నీ కన్నీటిని తుడవటానికి నీ Sai చెయ్యి ఎప్పుడూ నీతోనే ఉంటుందమ్మా. నువ్వు కోరుకున్న బంధం నీకు ఉంటుంది. బాబా నాకంటూ ఈ లోకంలో ఎవరూ లేరా అని అంటున్నావా? చూడు బిడ్డ, ఒక్కసారి నీ చుట్టూ ఉన్న వాళ్ళని చూడు. వాళ్ళందరికీ వాళ్ళ అక్క చెల్లెలు, భర్త, భార్యలు, పిల్లలు ఎందరో అండగా ఉన్నారు. మరి నీకు ఈ ప్రపంచానికే తండ్రి అయినా నీ Sai తండ్రి అండగా ఉన్నాడు. ఇక నీకెందుకు చెప్పు దిగులు? ధైర్యంగా ముందుకు వెళ్ళిపోమ్మా. ఈ ప్రపంచాన్ని శాసించే నీ బాబా నీకు తోడు ఉండగా ఇక నీకెందుకు భయం చెప్పు? నీకెందుకు దిగులు చెప్పు? ఆనందంగా ముందుకు వెళ్ళిపో. అన్నీ కూడా సవ్యంగా ఉంటాయి. అలా సవ్యంగా మారేలా, సవ్యంగా జరిగేలా నేను చేస్తాను. నీ జీవితంలో వచ్చే కొన్ని ఇబ్బందులను నువ్వు ఖచ్చితంగా ఎదుర్కొని తీరాల్సిందేనమ్మా. అలా ఎదుర్కోకుండా ఆగిపోతే ఎలా? ధైర్యంగా ఎదిరించు. అలా ఎదిరించే సామర్థ్యం నీకు ఉంది తల్లి. అలా కాకుండా ఏమీ చేయకుండా మామూలుగా కూర్చొని ఉంటే ఎలా చెప్పు బిడ్డ? నీ జీవితంలో నువ్వు ఓడిపోవడం, మోసపోవడం, చెడిపోవడం, పడిపోవడం అంటే ఇలాంటివి ఏమీ ఉండవమ్మా. అంతా నీ అపోహ, నీ భ్రమ మాత్రమే. అన్నీ నువ్వు నేర్చుకోవాలి. అంటే ఓడిపోయినప్పుడు లేచి నిలబడాలి, గెలవాలి. మోసపోవడం అన్నప్పుడు ఇది ఇంకా ఇంకా నువ్వు మోసపోకూడదు తల్లి. ఒక్కసారి మోసపోయావు అని తెలిసినప్పుడు వెంటనే నువ్వు లేచి నిలబడు. ఇక ఎవరి చేతిలో అయితే నువ్వు మోసపోయావో వాళ్ళ దగ్గర జాగ్రత్తగా ఉండు తల్లి. వాళ్ళు నీకు చేసిన మోసాన్ని కొంచెం గుణపాఠంగా నేర్చుకో. నువ్వు ముందుకు వెళ్ళమ్మా. చెడిపోయినా సరే ఎలా బాగుపడాలో కొంతమంది నేర్చుకుంటారు. కొంతమంది పడిపోయినా సరే ఎలా నిలబడాలా అని ఆలోచిస్తారు.
ఇదంతా జీవితం తల్లి. జీవితం ఇలానే ఉంటుంది. జీవితం అనేది ఒక పాఠశాల. ఇక్కడ నువ్వు ఖచ్చితంగా నేర్చుకోవాలి. అలా నువ్వు కూడా నేర్చుకుంటూనే ఉండు. అప్పుడు జీవితమే నీ వశమైపోతుంది. నువ్వు కోరుకున్న జీవితం నీ సొంతమవుతుంది బిడ్డా. నీ వెనక ఉండి మరీ నేను భుజం తట్టి మరీ నిన్ను ముందుకు పంపుతానమ్మా. భయపడకు. నీకు ఎవరూ లేకపోయినా నేనున్నానని చెప్పాను కదా. నీ Sai తండ్రి నీ బాబా ఉన్నారు కదా. నీకు అండగా భుజం తట్టే శ్రేయోభిలాషిగా, నీ అన్న తమ్ముళ్ళుగా, అక్క చెల్లెలుగా, నీ తండ్రిగా నేనున్నాను. కొన్నిసార్లు నీకు నువ్వే భుజం తట్టుకోవాల్సిన సమయం కూడా వస్తుంది. భయపడకు. ఎందుకంటే తట్టేవారికంటే నెట్టేవారే ఎక్కువగా ఉంటారు ఈ లోకంలో. అలాంటి వాళ్ళే నీ చుట్టూ ఉన్నారు. కాబట్టి ఒకరి మీద ఆధారపడకుండా నీకు నువ్వే భుజం తట్టుకో, నీకు నువ్వే నవ్వించుకో, నీకు నువ్వే ధైర్యం చెప్పుకోమ్మా, నీకు నువ్వే కన్నిటిని కూడా తుడుచుకో. అప్పుడే కదా నువ్వు ధైర్యంగా ఉంటావు. ఈ లోకంలో ఏడిపించే వాళ్ళే ఎక్కువగా ఉన్నారు బిడ్డ. కాబట్టి ఎవరో వచ్చి నిన్ను ఓదారుస్తారు, కన్నీరు తుడుస్తారు అని అనుకోకు. నిన్ను నువ్వు ఓదార్చుకో. ఓదార్చే వారికంటే ఏమార్చే వాళ్లే నీ చుట్టూ ఎక్కువగా ఉన్నారు. ఆ విషయం నీకు కూడా తెలుసు కదా. నీ చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరు ఓదారుస్తారో, ఎవరు ఏమారుస్తున్నారో కూడా నీకు అర్థమవుతుందా? ఇకనైనా ఆ వ్యక్తిని దూరం పెట్టు. అసలు ఆ వ్యక్తి చేతిలో నువ్వు ఇంకా ఇంకా ఎన్ని రోజులు ఎన్నిసార్లని మోసపోతావో చెప్పు. ఇప్పటికి జరిగింది సరిపోదా? డబ్బు పరంగా కానివ్వచ్చు, నీ ప్రేమ పరంగా కానివ్వచ్చు, వ్యాపార పరంగా కానీ, కుటుంబ సమస్యల్లో కానివ్వచ్చు, ఇలా ఎన్నిసార్లని నువ్వు మోసపోతావు చెప్పు తల్లి. ఇకనైనా కళ్ళు తెరుచుకో. అర్థమవుతుందా నేను ఎందుకు చెబుతున్నానో, ఎవరి గురించి చెబుతున్నానో, ఎవరి గురించి ఇలా మాట్లాడుతున్నానో? ఈ పాటికే నీకు అర్థమైపోయింది కదా. లే తల్లి, ఇకనైనా మేలుకో, ఇకనైనా కన్నీటిని తుడుచుకో, జాగ్రత్త పడమ్మా. అలా కాకుండా వాళ్ళు తీయగా చెప్పే మాటలు విని మోసపోకు. వాళ్ళు ఆ మాటలతోనే నీ పీక కూడా కోయడానికి సిద్ధంగా ఉన్నారు. అలాంటి వాళ్ళకి నువ్వు దూరంగా ఉంటేనే మంచిది బిడ్డా. ఇకనైనా కళ్ళు తెరువు తల్లి. ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకో. ఎవరు నీకు సాయం చేస్తున్నారో, ఎవరు నీకు అన్యాయం చేస్తున్నారో, ఎవరు నీకు న్యాయం చేస్తున్నారో, ఎవరు నీకు మోసం చేస్తున్నారో అన్నీ తెలుసుకో. ఈ పాటికే నీకు సగం తెలిసిపోయాయి. ఇంకెంత చెప్పు, ఇంకా కాస్త దూరమే. ఈ విషయం నువ్వు తెలుసుకున్నావు అంటే జీవితం ఇంకా ఇంకా సంతోషంగా ఉంటుంది, అద్భుతంగా ఆనందంగా ఉంటుందమ్మా. ఇక ఏమాత్రం భయపడకుండా, అస్సలు కంగారు పడకుండా, అధైర్యపడకుండా సంతోషంగా ముందుకు వెళ్ళు తల్లి. నీకు ప్రాణ స్నేహితులు, నమ్మకమైన వాళ్ళు మాత్రమే నీతో ఉండాలి అనుకుంటున్నావా? అందరితో నీ బాధని నువ్వు పంచుకుంటే నీ కష్టం తీరదు తల్లి. ఎందుకంటే వాళ్ళతో నువ్వు చెప్పుకున్న నీ కష్టం వాళ్ళు అవకాశంగా వాడుకొని నిన్ను సరైన సమయంలో హేళన చేస్తారు.
నిన్ను బలహీనంగా చూసి ఇంకా కిందకి లాగుతారు బిడ్డ. నిన్ను అవమానపరుస్తారు, ఎన్నో ఇబ్బందులు నీకు కలిగిస్తారు. కాబట్టి నువ్వు ఒకరితో ఎప్పుడూ చెప్పుకోవద్దమ్మా. నీ యొక్క సుఖం అనేది ఇతరులతో కూడా నువ్వు అస్సలు చెప్పుకోవద్దు. ఎందుకంటే నీ యొక్క ఆనందం అంతా కూడా ఇతరులతో నువ్వు సర్వస్వం పంచుకున్నావు అంటే ఇక నిన్ను వాళ్ళు ఓర్చుకోలేరు తల్లి. ఎందుకంటే నువ్వు అంత సంతోషంగా ఉంటే వాళ్ళు అస్సలు ఓర్చుకోలేరు. కాబట్టి ఇకనైనా మేలుకో తల్లి, కళ్ళు తెరువు, నీ బాబా ఏం చెప్తున్నారో తెలుసుకో. అన్నీ నీకు స్పష్టంగా అర్థమవుతాయి. నీ బాబా చెప్పే మాటలన్నీ కూడా అర్థమవుతున్నాయి కదా. ఇక నా బిడ్డ పదే పదే మోసపోవడం నాకు ఏమాత్రం ఇష్టం లేదు. ఇకనైనా కళ్ళు తెరువు తల్లి, మేలుకో, సంతోషంగా ఆనందంగా జీవితాన్ని గడుపు. ఎవరి చేతిలో నువ్వు మోసపోవాల్సిన అవసరం లేదు తల్లి. ఇక హాయిగా ప్రశాంతంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కటి సందేశాన్ని అలానే ఒక చిన్న హెచ్చరికని మనకి తీసుకొచ్చారన్నమాట. ఇతరులతో మనం మాట్లాడేటప్పుడు అలానే ఎవరు మనల్ని ముంచుతున్నారో ఎవరు మనకి మేలు చేస్తున్నారో కాస్త తెలుసుకోండి. ఈ పాటికే చాలామందికి కూడా ఎంతో అనుభవం కూడా ఉంటుందన్నమాట. మనతో పాటే ఉంటూ మనల్ని బాధపట్టే వాళ్ళు ఈ లోకంలో ఎంతోమంది ఉన్నారండి. మనం బాగుపడితే చూడలేని వాళ్ళు మన చుట్టూనే మన పక్కనే కూడా ఉండొచ్చు. కాబట్టి మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. అదే బాబాగారు ఈరోజు ఈ సందేశం ద్వారా మనందరికీ తెలియజేశారన్నమాట. కాబట్టి బాబాగారు చెప్పే ప్రతి మాట కూడా మన కోసమే, మన జీవితం బాగుండడం కోసమే. కాబట్టి బాబాగారు చెప్పే మాటలను పెడచెవిన పెట్టకుండా బాబాగారు చెప్పే ప్రతి మాటని జాగ్రత్తగా విని మైండ్లో పెట్టుకోండి. ధైర్యంగా ముందుకు వెళ్ళండి, జీవితం కూడా మారుతుంది. సో ఇక మరి చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ చక్కని సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.